APS rtc Andhra Pradesh రాష్ట్ర రోడ్డు రవాణా సంస్థ నుంచి మనకి కొన్ని ట్రేడ్లకి అప్రెంటిస్షిప్ అనేది నోటిఫికేషన్ రావడం జరిగింది. ఈ అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్ అనేది మనం ఆన్లైన్లో 3/10/2024 కల్లా అప్లై చేయాలి. అంటే ఈరోజు 1వ తారీఖు, 2వ తారీఖు, 3వ తారీఖు, 3వ తారీఖు అర్ధరాత్రి 11:59 లోపు మీరు అప్రెంటిస్షిప్ పోర్టల్లో అప్లై చేయాలి. సో ఫ్రెండ్స్, ఈరోజు అయిపోయింది కదా, ఇక రేపు ఎల్లుండి అప్లై చేయాలి. ఇక అప్లై చేయడం అప్రెంటిస్షిప్ పోర్టల్లో మీ మొబైల్లోనే అప్లై చేయొచ్చు. కేవలం 2 నిమిషాల టైం మాత్రమే పడుతుందన్నమాట. ఏ విధంగా అప్లై చేయాలో కూడా ఈ వీడియోలో చెప్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసే విధానం మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక వేకెన్సీస్ ఏంటంటే మనకి చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం ఈ యొక్క డిస్టిక్లో ఎవరైతే ఐ.టి.ఐ పూర్తి చేసి ఉన్నారో వాళ్ళు మాత్రమే ఈ నోటిఫికేషన్కి ఎలిజిబిలిటీ ఉంటుంది. మిగతా జిల్లాల వాళ్ళు అప్లై చేసుకోవడానికి అవ్వదనమాట. కేవలం మనకి చిత్తూరు, తిరుపతి, ఎస్పిఎస్ఆర్ శ్రీ పొట్టి శ్రీరాములు, నెల్లూరు మరియు ప్రకాశం జిల్లా పరిధిలో ఉన్న ఐ.టి.ఐల నుంచి ఎవరైతే ఉత్తీర్ణులయ్యారో వాళ్ళందరూ కూడా అప్లై చేసుకోవచ్చు. వీళ్ళ ప్రకారం చూసుకున్నట్లయితే ఈ ఐ.టి.ఐలు మనకి చిత్తూరు, తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో ఎవరైతే ఐ.టి.ఐల్లో మీరు ఈ ట్రేడ్లు చేసి ఉన్నారో వాళ్ళందరూ కూడా అప్రెంటిస్షిప్కి అప్లై చేసుకోవచ్చు. Diesel mechanic, motor mechanic, electrician, welder, painter, machinist, అలాగే ఫిట్టరు, డ్రాఫ్ట్స్మెన్, సివిల్. మొత్తం ఈ విధంగా చూసుకున్నట్లయితే చిత్తూరులో 46 వేకెన్సీలు ఉన్నాయి, తిరుపతిలో 98 వేకెన్సీలు ఉన్నాయి, నెల్లూరులో 97 వేకెన్సీలు ఉన్నాయి, ప్రకాశంలో 57 వేకెన్సీలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఇందులో ఏ ట్రేడ్ ఉన్నా సరే ఖచ్చితంగా మీ వంతు ప్రయత్నంగా మీరైతే అప్లై చేయండి. దీనికి ఎటువంటి రిటన్ ఎగ్జామ్ ఉండదు. మీరు సెలెక్ట్ అయినట్లయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ డైరెక్ట్గా ఉంటుందన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక మీరు గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి ఐఆర్యూ క్లాస్ అని చెప్పేసి మన యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మన యాప్లో ప్రస్తుతానికి ఇండియన్ నేవీ ట్రేడ్స్మెన్ మేట్కి సంబంధించి పూర్తి వివరాలతో సిలబస్ ఉంది. సో ఫ్రెండ్స్, ఎవరైతే ఇండియన్ నేవీ టీఎంఎంకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి చాలా తక్కువ డబ్బులకే మనకి ఇవన్నీ అంటే ఇందులో ఉన్న సిలబస్ అంతా కూడా కవర్ చేయడం జరుగుతుంది. అలాగే ఫైర్మెన్ అండ్ డ్రైవర్కి సంబంధించిన ఫుల్ కోర్స్ కూడా మన దగ్గర ఉంది. అలాగే IT electrician చేసిన వాళ్ళకి, ఫిట్టర్ చేసిన వాళ్ళకి పూర్తి కోర్సెస్ కూడా మన యాప్లో ఉన్నాయి. మీరు యాప్ ఇన్స్టాల్ చేసుకుని స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి టీఎంఎం జాయిన్ అవ్వాలనుకుంటే టీఎంఎం, లేదా ఎలక్ట్రీషియన్ కావాలంటే ఎలక్ట్రీషియన్, లేదా ఫిట్టర్ కావాలంటే ఫిట్టర్ కోర్సులు అనేవి మీరు జాయిన్ అవ్వచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక నమోదు చేయ విధానం అంటే మీరు అప్లై చేసే విధానం ఏంటంటే ఎవరైతే ఐ.టి.ఐ పూర్తి చేసుకున్నారో ఖచ్చితంగా అప్రెంటిస్షిప్ పోర్టల్లో మీరు రిజిస్ట్రేషన్ చేయించుకొని లాగిన్ అయిన తర్వాత మీరు అప్రెంటిస్షిప్ పోర్టల్లోనే అప్లై చేయాలి. సో ఫ్రెండ్స్, మీరు చిత్తూరుకి అప్లై చేయాలనుకుంటే ఎస్టాబ్లిష్మెంట్ నేమ్ దగ్గర APS rtc చిత్తూరు డిస్ట్రిక్ట్ అని టైప్ చేయాలి. అలాగే తిరుపతి అయితే APS rtc Tirupati డిస్ట్రిక్ట్ అని, అలాగే ఎస్పీఎస్ఆర్ నెల్లూరు అయితే APS rtc ఎస్పీఎస్ఆర్ నెల్లూరు డిస్ట్రిక్ట్ అని, అలాగే ప్రకాశం అనుకుంటే ఏపీఎస్ఆర్టీసీ మనకి ప్రకాశం డిస్ట్రిక్ట్ అని మీరు ఎస్టాబ్లిష్మెంట్ నేమ్లో సెర్చ్ చేయాలి. సో ఫ్రెండ్స్, మీరు ఎస్టాబ్లిష్మెంట్ నేమ్లో సెర్చ్ చేసినట్లయితే మీకు APS rtc చిత్తూరు ఈ విధంగా కనిపిస్తుంది. మీరు motor vehicle mechanic example apply చేయాలనుకుంటే ఇక్కడ అప్లై అని ఉంటుంది. దీని మీద క్లిక్ చేసినట్లయితే అప్లైడ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి టాప్ రైట్ కార్నర్లో మీకు సక్సెస్ఫుల్ వస్తుంది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా సక్సెస్ఫుల్ వచ్చిందంటే మీరు అప్లికేషన్ అనేది ఆన్లైన్లో అప్లై చేసినట్టే. ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత మీ అప్లికేషన్ని ఆఫ్లైన్లో కూడా పంపించాలి. సో ఫ్రెండ్స్, ఆఫ్లైన్లో పంపించడానికి మీకు 5/10/2024 లాస్ట్ డేట్ అనమాట. సో ఫ్రెండ్స్, ఎక్కడికి పంపించాలి, ఏ డాక్యుమెంట్స్ పంపించాలి ఇప్పుడు మనం చూసుకుందాం. సో ఫ్రెండ్స్, రుసుము అంటే ఎవరైతే సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి మాత్రమే డాక్యుమెంట్ వెరిఫికేషన్ టైంలో 100 రూపాయలు 100 రూపాయలు ఫీజు, అలాగే 18 రూపాయలు GST, దాదాపుగా 118 రూపాయలు వెరిఫికేషన్ జరుగుతున్నప్పుడు మీరు పే చేయాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు సెలెక్ట్ అయ్యాలా లేదా, ఎక్కడ వెరిఫికేషన్ ఉంటుంది అనేది కూడా ఇవన్నీ కూడా దినపత్రికల ద్వారా తెలియజేయడం జరుగుతుందట. అంటే మీకు దగ్గరలో ఉన్న సాక్షి, ఈనాడు, ఇలాగ ఆంధ్రజ్యోతి పేపర్లో ఎవరైతే ఆర్టీసీకి సెలెక్ట్ అయ్యారో వాళ్ళందరూ ఎప్పుడు డాక్యుమెంట్ వెరిఫికేషన్కి రావాలి ఈ విధంగా, లేదా డాక్యుమెంట్ వెరిఫికేషన్ డేట్ అనేది వీళ్ళు పేపర్లో అనౌన్స్ చేస్తారు. ఎవరెవరు సెలెక్ట్ అయ్యారో లేదో మీరు అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. సో ఫ్రెండ్స్, సర్టిఫికేట్లు మరియు నకళ్ళు అంటే సర్టిఫికేట్లు జెరాక్స్లు మీరు ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత మీరు అన్నీ 5/10/2024 లోపు మీరు ఈ అడ్రస్కి పంపించాలి. అంటే రిజ్యూమ్ కూడా యాడ్ చేసి ఈ అడ్రస్కి పంపించాలంట. అంటే రిజ్యూమ్ అనేది నేను చెప్తాను. సో ఫ్రెండ్స్, రిజ్యూమ్ అనేది మనకి కిందనిచ్చే డిస్క్రిప్షన్లో మీకు ఈ విధంగా రిజ్యూమ్ ఉంది. రిజ్యూమ్ మొత్తం మీరు ఫిల్ చేయాలి. ఇక్కడ మీ పూర్తి వివరాలు ఉన్నాయి. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత మీరు ఆన్లైన్లో దరఖాస్తు అభ్యర్థి యొక్క ప్రొఫైల్, మీకు అప్రెంటిస్షిప్ పోర్టల్లో ప్రొఫైల్ అని ఉంటుంది, అది మీరు ప్రింట్ తీయాల్సి ఉంటుంది. తర్వాత మీరు పోర్టల్ నందు అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్ నెంబరు, అంటే మీకు అప్రెంటిస్షిప్ రిజిస్ట్రేషన్ నెంబర్ ఒకటి ఉంటుంది. అది డైరెక్ట్గా మీరు ఈ ప్రొఫైల్ పెడితే సరిపోతుంది, అందులోనే రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది. అభ్యర్థి ఆన్లైన్లో దరఖాస్తు చేసినట్లుగా రుజువు, మీరు అప్లై దగ్గరికి వెళ్ళినట్లయితే మీ యొక్క దీనికి అప్లై చేసినట్టు పెండింగ్లో కనిపిస్తుంది అనమాట. మీరు అది కూడా పెట్టాలన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక మీరు ఎస్టాబ్లిష్మెంట్ సెర్చ్ చేసి అప్లై చేసినప్పుడు మీకు ఇది అప్లికేషన్ అప్లై చేసినట్టు కూడా మీకు అక్కడ చూపిస్తుంది. మీకు నాప్స్ పోర్టల్లో మీరు అది పెండింగ్లో ఉన్నట్టు అది ఒక ప్రింట్అవుట్ తీసి కూడా మీరు పట్టుకెళ్ళాలని చెప్పేసి, అంటే అప్లికేషన్ అటాచ్ చేసినప్పుడు అది కూడా అటాచ్ చేయాలని చెప్తున్నారు. ఇక మార్క్ లిస్ట్ ఒకటి, ఐటీఐ మార్క్ లిస్ట్ ఒకటి, అలాగే ఐటీఐ సర్టిఫికేట్ ఒకటి, క్యాస్ట్ ఎస్సీ ఎస్టీ బీసీ, మనకి ఇది స్టేట్ గవర్నమెంట్కి సంబంధించింది కాబట్టి బీసీ ఏబీసీడీ లేదుంటే అది మీరు పెట్టచ్చు. ఇక ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఎవరైనా ఉంటే దానికి సంబంధించింది, ఎక్స్ సర్వీస్ మెన్స్ ఎవరైనా ఉన్నట్లయితే దానికి సంబంధించింది, ఇన్ కేస్ ఎన్సీసీ స్పోర్ట్స్ కానీ సర్టిఫికేట్లు ఉన్నట్లయితే దానికి సంబంధించినవి. ఆధార్ కార్డ్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరు పెట్టాలి. అభ్యర్థి యొక్క రిజ్యూము పూర్తిగా నింపబడిన రిజ్యూమ్ కూడా మీరు అటాచ్ చేసి ఇవన్నీ డాక్యుమెంట్లు కూడా principal zonal staff training college, అలాగే Kakatur Venkatachalam mandal, Sri Potti Sriramulu Nellore district, pin code 524320 ఈ అడ్రస్కి పంపించాలి. సో ఫ్రెండ్స్, మనం ప్రస్తుతానికి 1వ తారీఖులో ఉన్నాం. దాదాపు ఒక జిల్లా నుంచి ఒక జిల్లాకి ఒక లెటర్ వెళ్ళడానికి దాదాపుగా 3 రోజులు టైం తీసుకోండి, లేదా తక్కువలో తక్కువ 2 రోజులు టైం తీసుకోండి. కాబట్టి మీరు 2వ తారీఖుని కానీ 3వ తారీఖుని కానీ అప్లై చేసినా సరే డైరెక్ట్గా మీరు ఈ యొక్క దీనికి పోస్టులుగా కనుక వేసేస్తే మీ జిల్లాల నుంచి ఇక్కడికి వెళ్ళిపోతుంది అనమాట. ఎందుకంటే అన్ని పక్క పక్క జిల్లాలు కాబట్టి తొందరగా వెళ్ళిపోయే అవకాశం అనేది ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, రిజ్యూమ్తో పాటు ఈ డాక్యుమెంట్స్ అన్నీ జత చేసి మీరు వీలైనంత తొందరగా అంటే 5/10/2024 కల్లా మీ అప్లికేషన్ అనేది ఏపీఎస్ఆర్టీసీకి పంపించాలి. ఒకవేళ బాగా దూరము అనుకుంటే మాత్రం మీరు ఏం చేస్తారంటే ఫస్ట్ ఈ అడ్రస్ దగ్గరలోకి వెళ్ళిపోండి. ఈ అడ్రస్ దగ్గరలోకి వెళ్ళిపోయి principal zonal staff training college Kakatur Venkatachalam మండలం ఉంది కదా, ఈ అడ్రస్ దగ్గరలోకి వెళ్ళిపోయి ఇక్కడి నుంచి పోస్ట్ ఆఫీస్లో ఎక్కడ అప్లికేషన్ వేస్తే తొందరగా వెళ్తుందని కనుక్కోండి. మీరు అక్కడ దగ్గరలో కనుక అప్లికేషన్ వేసినట్లయితే మీ అప్లికేషన్ డైరెక్ట్గా మీకు వన్ డేలోనే రీచ్ అయిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మీరు చూసుకొని అప్లై చేయండి. ఎవరైతే అప్లై చేద్దాం అనుకుంటున్నారో ఆన్లైన్లో 17/9 నుంచి 3/10/2024 వరకు అప్లై చేయొచ్చు. కానీ మనకు అప్లికేషన్ చాలా లేట్గా తెలిసింది, ఈరోజే తెలిసింది కాబట్టి ఈరోజే వీడియో చేస్తున్నాను. సో ఫ్రెండ్స్, ఇక 3వ తారీఖు వరకు మనకు అప్లై ఉంది కాబట్టి మీరు అప్లై చేయండి. తర్వాత మీరు అప్లై చేసినా సరే మీ అప్లికేషన్లు అయితే స్వీకరించబడవు అని చెప్తున్నారు. ఇక ఆధార్ కార్డు అనేది అప్రెంటిస్షిప్ పోర్టల్లో ఖచ్చితంగా ఈకేవైసీ అవ్వాలి. ఈకేవైసీ కాని పక్షంలో మీ అప్లికేషన్ అనేది ఆమోదించబడదని చెప్పేసి వీళ్ళు చెప్తున్నారు. ఇక పోర్టల్ నందు అప్రెంటిస్షిప్ అప్లై కొరకు ఏదైనా సందేహం ఉంటే మీ దగ్గరలో ఉన్న iti కాలేజీని సంప్రదించమంటున్నారు. లేదా ఇక్కడ ఫోన్ నెంబర్ ఇచ్చారు, ఆ ఫోన్ నెంబర్కి మీరు ఉదయం 10:30 నుంచి 5 గంటల వరకు కాల్ చేస్తే మీకు ఎటువంటి డౌట్ అయినా సరే వాళ్ళు క్లారిఫై చేస్తారు. లేదా మీ దగ్గరలో ఉన్న ఏదైనా డిపోకి సంబంధించిన నోటీస్ బోర్డు దగ్గరికి వెళ్ళినట్లయితే ఈ నోటిఫికేషన్ అంతా అక్కడ మీరు చూడొచ్చు అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక మీరు ఈ ప్రకటన APSRTC official వెబ్సైట్లో కూడా చూడొచ్చు. ఇక సాక్షి, ఈనాడు, ఆంధ్రజ్యోతి, అలాగే చిత్తూరు, తిరుపతి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు, ప్రకాశం జిల్లాల వారిగా దినపత్రికలు యందు ప్రకటించవలసిందిగా కోరడం అయింది. అందరూ కూడా ఆల్రెడీ యాడ్ ఇచ్చే ఉంటారు, మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ అందరూ కూడా అప్లై చేయండి. ఇది రిజ్యూమ్ అనమాట. రిజ్యూమ్ ఫిల్ చేసి తర్వాత మీ 10th class, అలాగే iti మార్క్ షీటు, అలాగే iti సర్టిఫికేటు, ఇంకా క్యాస్ట్ సర్టిఫికేటు, తర్వాత ఇన్ కేస్ ఆధార్ కార్డు, అలాగే రిజ్యూము, ఇవన్నీ కూడా మీరు యాడ్ చేసి పంపించండి. ఇన్ కేస్ ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఉంటే అది పెట్టాల్సి ఉంటుంది. ఎకనామికల్ వీకర్స్ అంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్ అయితే ఎక్స్ సర్వీస్ మ్యాన్ది, ఇవన్నీ కూడా పెట్టాల్సి ఉంటాయి. ఇన్ కేస్ ఎన్సీసీ ఉన్నట్లయితే ఎన్సీసీ కూడా మీరు యాడ్ చేయండి. Okay friends, thank you for watching. ఇటువంటి అప్డేట్స్ మరెన్నో తెలుసుకోవాలంటే ఖచ్చితంగా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, thank you for watching. Have nice day.